ఇది చూడండి, డైలీ వేర్ శారీస్ అయితే వచ్చాయి కదా, మీరు ఆటోలో వస్తుంటే కూడా చూసారు కదా. ఓపెన్ చేస్తున్నాము, కానీ ఎమ్మటైతే అయిపోతూనే ఉన్నాయండి ఈ పీసెస్ అయితే, అసలు ఆగట్లేదు. నాకు అక్కడ ఎన్ని అక్కడ వేలకు వేల పీసులు ఉన్నా కూడా మనకు నచ్చినవి మనం తెప్పించుకుంటాం కదా, అవన్నీ తెచ్చినవి అయితే సేల్ అయితే కావు. సెలెక్టెడ్ పీసెసే నేను తెప్పిస్తాను. ఓపెన్ అయితే అవుతుంది. శారీస్ అయితే వచ్చేసాయి చూడండి. శారీస్ చాలా బాగున్నాయి, ఎల్లో అండ్ వీటి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి. నేను విడివిడిగా అయితే నేను చూపించట్లేదు, ఎందుకంటే అంత టైం ఉండట్లేదు. ఎమ్మటే వస్తున్నాయి, ఎమ్మటే పోతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పూలు భలే క్యూట్గా ఉన్నాయి కదా. నెక్స్ట్ వన్, ఈ డిజైన్ కూడా చాలా కొత్తగా వచ్చేసింది, బాగుంది డిజైన్, నాకైతే నచ్చేసింది ఈ డిజైన్. సింపుల్గా సూపర్గా ఉంది చూడండి. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే వచ్చాయి, గ్రీన్, మెరూన్. ఈ కలర్ బాగుంది కదా, ఇప్పుడు బాగా కంపల్సరీ ఒక శారీలో అయితే ఈ కలర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఇది అయితే నేను తీసేసుకున్నాండి, నాకైతే ఈ కలర్ నచ్చేసింది. ఇందులో కలర్స్ వచ్చేసి త్రీ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్ద పెద్ద పూలు బాగున్నాయి. పెద్ద పూలల్లో చిన్నగా వచ్చేసి బంచెస్ లాగా వచ్చేసినాయి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి, చాలా చాలా బాగుంది. ఇవి లాస్ట్ టైం అమ్మినాం కదా మనము, సేమ్ మళ్ళీ అలాగే తెప్పించాను. బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్, ఫుల్ హైలైట్ అయితే అయిపోతుంది బ్లౌజ్. ఇవి బంచెస్, ఇవి అయితే ఎన్నిసార్లు వచ్చినా శారీస్ అయితే అందరు తీసుకెళ్ళిపోతూనే ఉన్నారు, అంత బాగున్నాయండి. ఈ శారీ మొత్తం పెద్ద పెద్ద బంచెస్ అండి, చిన్న చిన్న లీవ్స్ తోనే వస్తాయి, చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు కలర్స్ అయితే చూసేసుకోండి, చాలా బాగున్నాయి కదా కలర్స్ అయితే, అన్ని లైట్ కలర్స్, లైట్ షార్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్, ఇది కూడా అంతే, మనకి డిజిటల్లో ఫ్లవర్ లాగా ఇచ్చారు. కలర్స్ అయితే నాలుగిటికి నాలుగు బాగున్నాయి. ఇవి కూడా అంతే వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయండి ఈ శారీస్. చూడండి ఇవి పెద్ద పెద్ద పూలు, ఇదిగోండి అసలు ఆగనే ఆగట్లేదు ఈ ఫ్లవర్స్ ఈ శారీస్ అయితే. అండ్ ఇంకా మందార పూలు అయితే అడుగుతున్నారు. ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఇవి కూడా బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే మంచి సింగిల్ కలర్ కాంబినేషన్ తోని వచ్చేసింది. సూపర్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. కావాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ కూడా మన ఆషాఢం ఆఫర్ లోనే పెట్టాము. ఫాస్ట్ గా రండి, ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. నా శారీ అయితే అది చూసారు కదా, బాగుంది కదా కలర్.
ఆల్రెడీ ఇందులో నేను తీసేసాను, అందుకే అది తీసిన. ఇప్పుడు ఇవి చాలా మంది అయితే అడిగారండి. ప్లీజ్ ఫాస్ట్గా వచ్చేసి ఎవరికి వాళ్ళు ఏమైతే అడిగారో తీసుకొని వెళ్ళిపోండి. అండ్ ఈ రేటు ఈ ఆషాఢం పదిహేను తారీఖు అంటే ఎల్లుండి, ఈరోజు అయిపోయింది పదిహేను, ఇంకొక టెన్ డేసే ఉందండి.
పదిహేను అయిపోయింది, ఇలా పదహారు
ఈ టెన్ డేస్లో ఆషాఢం ఆఫర్ అయితే అయిపోతుంది. మా దగ్గర అయితే శారీస్ మంచిగా సేల్ అయిపోతున్నాయి, కొరియర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. బ్యాంగిల్స్ కోసం అయితే చాలా మంది వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి బ్యాంగిల్స్ అండ్ కొరియర్స్ కూడా వెళ్తున్నాయి.
అయిపోయింది. ఛార్జింగ్ లేదు.
ఓకేనా అండి, మీకు ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొంచెం డౌన్ నేను అవ్వకూడదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.